పరిగి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పరిగి పదహారో వార్డులో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టిస్తోంది. వార్డు ఇన్ఛార్జ్ రాకంచర్ల సర్పంచ్ కమ్లీభాయ్ పెంటయ్య ఆధ్వర్యంలో గురువారం వార్డులో విస్తృత ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి చేస్తున్న కృషి, తరలిస్తున్న వేల కోట్ల నిధులే కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుకు సోపానాలని పేర్కొన్నారు. పదహారో వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి కుడుమల రజిత వెంకటేష్ కు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తోందని, ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిపై ఉన్న నమ్మకంతో ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మద్దతు తెలుపుతున్నారని ఆయన అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత విద్యుత్, గ్యాస్ సబ్సిడీ, ఉచిత ఆర్టీసీ ప్రయాణం వంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరువయ్యాయని వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఘని శివకుమార్, కుడుమల యాదయ్య, మాజీ కౌన్సిలర్ రియాజ్ మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.
దగ్గర కలిపి నాలుగు కోట్ల రూపాయలు పెట్టిండు, శిలాఫలకం వేసిండు. సరే, మనం కౌన్సిలర్షిప్ గెలిచి సార్కి ఇస్తే మనం అడగడానికి హక్కు ఉంటుంది, పనులు అవుతాయి.
అమ్మ తప్పకుండా వేయాలి, తప్పకుండా వేయాలి.
లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ రామ్మోహన్ సార్ ఎమ్మెల్యే ఉన్నాం లోకల్లో, అన్ని విధాల పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం కూడా గెలిస్తే మన వార్డు నుంచి మనం అడగడానికి హక్కు ఉంటుంది.
ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తున్నాడు. మీ సపోర్ట్ అయితే ఉండాలి, మీ యూత్ సపోర్ట్ అయితే ఉండాలి.
ఫస్ట్ నంబర్ అయిపోతుంది. ఓటు డైవర్ట్ చేయకండి. ఓటు డైవర్ట్ అయితే ప్రత్యర్థి పోతుంది. మనం మన గోల్ సక్సెస్ కాలేదు. నేను కూడా
అమ్మ ఫస్ట్ గుర్తు ఫస్టే ఉంది చేతి గుర్తు చూసి వేసి ఇట్లా మనిషి ఇట్లా మనిషి వేయాలి. నీ ఒక్క ఓటుతోనే గెలుస్తుంది, తప్పకుండా వేయాలమ్మా. మీ గల్లీలోనే ఉండేటామె, మీ చెల్లెలో మీ అక్కనో అనుకుని వేయండి. ऐसा ऊपर है तो हमारा केक दिन पहन दो, मिलके फिरेंगे। हाँ? कल कल फिरेंगे, एक दिन हमारा गए नहीं कितने मिले तो बीजेपी को वोट डाले समझो। हाँ, वो बीजेपी को कांग्रेस को चाहिए टफ। हाँ, तो क्या करो, बीजेपी हार जाना बोले तो कांग्रेस को डालना। हाँ? అమ్మా ముందరకు రా అమ్మా. అయిపోయిందా?
ఆ, ఆ. వాళ్ళు ఎక్కడ రియాల్ ఆ, సరే సరే. అన్న కొంచెం ముందర పోయిన తర్వాత ఎక్కువ మంది ఉన్నారు.
సందర్భంగా పరిగి మున్సిపల్ పరిధిలోని పదహారవ వార్డు అభ్యర్థిగా మా సతీమణి కుడుముల రజిత వెంకటేష్ మాకు కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలను, వార్డులో చేసిన సేవలను గుర్తించి మాకు టికెట్ కేటాయించడం జరిగింది. ఈ విషయంపై మేము సుదీర్ఘంగా చర్చించి మా వార్డును వార్డుకు ఇన్ఛార్జిగా పెంటనని రాకంచెర్ల సర్పంచ్ పెంటన్న గారిని వేయడం జరిగింది. మా సభ్యులు కాంగ్రెస్ పార్టీ సభ్యులు గత మాజీ కౌన్సిలర్ గారు కుడుముల యాదయ్య గారు, గనీబాయి గారు, అష్రఫ్ అష్రఫ్ గారు, అదే అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మన శివకుమార్ గారు అందరు కలిసి కలిసికట్టుగా మా కాలనీ వాసులు ఈ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈ విషయమై మా వార్డులో ఏ సమస్య ఉన్నా ఏ ఏ సమస్య ఉన్నా స్పందించి మంచి కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తున్నాము వీళ్ళ తోడ్పాటుతోటి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహిస్తున్నారో మీరు అందరూ పర్య పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఇది సీఎం జిల్లా ఉన్నది వికారాబాదు. వికారాబాద్కు ఎంతో కృషి చేస్తున్నారు డెవలప్మెంట్కు. అన్ని అన్ని రకాలుగా రామ్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో పరిగి అభివృద్ధి చెందుతున్నది. ఈ విషయంపై మీరు పదహారవ వార్డుపై ప్రత్యేక దృష్టి సాధించి వార్డు సభ్యులందరూ ఓట్లు వేసి మా మా అభ్యర్థన స్వీకరించి మనం విజయం సాధించగలరని కోరుతున్నాను.
గవర్నమెంట్ మనదే ఉన్నది. ఎమ్మెల్యే గారు కూడా మన మన మనోళ్ళే ఉన్నారు. ఇంతకుముందు కూడా నేను పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా మా సతీమణి అయినారు. ఆ మా పనులను చూసి అందరూ ఆకర్షించి అందరూ ఓట్లు మనకే వేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఏ సమస్య అయినా కూడా మనం ముందల ఉండి, నేను వెంకటేష్ గారు ఎవరైనా ముందల ఉండి అన్ని పనులు చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.
ఆరో వార్డు మేము తిరుగుతున్నాము. మాకు ఎంత మంచి స్పందన ఇచ్చిండ్రు అంటే అభిమానంతో మా మా క్యాండిడేట్ది కాదు, ముఖ్యంగా రామ్మోహన్ రెడ్డి మంచి విద్యావేత్త, మంచి డాక్టరేట్ చదువుకున్న వ్యక్తి, మంచి తెలివిపరుడు. ఆయన చేసిన పనులే ఉన్నాయి తప్పిస్తే గత పా ఇంతకు ముందు ఉన్న పార్టీలు ఎవరు ఏం చేయలేరు. ఏడ చూసినా, దుంగ్లగడ్డ చూసినా, బస్ స్టాండ్ చూసినా, గవర్నమెంట్ హాస్పిటల్ చూసినా, ఇట్లా రోడ్లు చూసినా ఇటువంటి వ్యక్తి మాకు దొరకుడు చాలా సంతోషము. మాకు ఎమ్మెల్యే కావడం చాలా దాని సంతోషము. ఈయన వెంకటేష్కు ఇయ్యడం చాలా సంతోషం. మా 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 ఏరియా మనుషులు మొత్తం మన అదృష్టం బాగుంది. మీద రేవంత్ రెడ్డి సీఎం ఉన్నారు, మధ్యన ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు. ఇది కూడా ఉంటే చాలా మంచిగా ఉంటది. అందరూ ఎంత మంచి స్పందిస్తున్నారు ఓటర్లు అంటే మా అదృష్టం. మా బాగున్నాయి, మా ఏరియాలు మంచి బాగుపడతాం, మా పిల్లలు బాగుపడతారు, ఉద్యోగాలు వస్తున్నాయి, నిరుద్యోగాలు ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టున్నాడు. మా దొరకుడు మాకు చాలా అదృష్టం ఈ ఎమ్మెల్యే గారు, ఇటువంటి ఎమ్మెల్యే మాకు ఎప్పుడు దొరకలేడు. మా అదృష్టము ఈ క్యాండిడేట్ అయితే ఎవరైతున్నారో ఈయన ఇరవై నాలుగు గంటలు ఇట్లా అందుబాటులో చెప్పంగానే ఉరుకుతొచ్చి తిరిగే మనిషి మనిషి. వేరే పార్టీలో ఉన్నారు, వాళ్ళ నుంచి కాదు, వాళ్ళ ఫండ్స్ రావు, వాళ్ళ నమ్మకండి. మన పార్టీ గెలుస్తున్నది, మన కా మన పార్టీ హైలైట్ అవుతున్నది. ఇప్పుడు ఇంచుమించు చైర్మన్ కూడా ఇదే కూర్చోబోతున్నది. పద్దెనిమిది వార్డులకు పద్నాలుగు వార్డులు వస్తున్నాయని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. జై కాంగ్రెస్, చేతు గుర్తు ఓటేసి గెలిపియాలి.
జై జై కాంగ్రెస్.
శివన్న కావచ్చు, అందరం కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులు. అందరం ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తే అందరూ స్పందిస్తున్నారు. మాకు అన్ని వర్గాల నుంచి మాకు చాలా స్పందన వస్తుంది. ముస్లిం, హిందూ ఏం తేడా లేకుండా మేము అందరం కలిసికట్టుగా అందరం కలిసి వెంకటేష్ను కాంగ్రెస్ పార్టీకి ముందుగా రామ్మోహన్ సార్ గారిని ఈ విజయం అందిస్తారని నేను ఆశిస్తూ.
నేను పదహారవ వార్డుకు మున్సిపల్ అభ్యర్థిగా ఎన్నికయ్యాను. అందరూ భారీ మెజారిటీతో గెలిపించి నేను మీ ఇంట్లో బిడ్డలాగా నన్ను గెలిపియండి.
కౌన్సిలర్గా రజితక్క మరియు రియాజ్ భాయ్ వెంకటన్న ఆధ్వర్యంలో, యాదన్న ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ఉంది.
వెంకటేష్.
వాస్తవానికి నేను వేరే ఊరు కాబట్టి, నా రాకంచర్ల సర్పంచ్ నేను, నా పేరు పెంటన్న. వేరే ఊరు కాబట్టి ఇక్కడున్న ఓటర్లకి ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి తెలియదు కాబట్టి నేను ప్రతి ఒక్క ఇంటికి తిరగడం జరిగింది. Hundred percent seventy five percent ఓటర్లు వన్ సైడ్ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి వేయడానికి.
భారీ మెజారిటీ, మంచి మెజారిటీ.
తప్పకుండా మంచి మెజార్టీతోని గెలవబోతున్నారు. రియాజ్ భాయ్ వెంకటన్న ఇద్దరు కలిసికట్టుగా ముందంజలో ఈ మున్సిపల్లో అత్యధిక మెజార్టీ సాధిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మేము ఒక ఇన్ఛార్జ్ ఉన్నాం కాబట్టి గట్టి ప్రయత్నంతో రామ్మోహన్ రెడ్డి సార్ని ఫస్ట్గా మా వార్డుతోనే ఘన విజయంగా గెలిపిస్తామని, మున్సిపల్ చైర్మన్ని ఎన్నుకుంటామని, అదేవిధంగా మున్సిపల్లో అత్యధిక మెజార్టీ విధంగా తీసుకొచ్చే విధంగా మేము పనిచేస్తామని, అదేవిధంగా ఈ రోజైతే ఏదైతే ఓటర్లకు మాట ఇస్తున్నారో ఆ మాట ప్రకారమే రామ్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పి పంపించడం జరిగిందో అదే మాట ఓటర్లకు చెప్పడం జరుగుతుంది. రామ్మోహన్ రెడ్డి ఏదైతే విషయాలు చెప్పిండో తప్పకుండా పనులు చేసే విధంగా ప్లాన్తోనే వెళ్తున్నాం. తప్పకుండా రజితా మేడంని గెలిపించి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించగలరని మనవి.